Hello guys, welcome to Missus Pushpa Kattela channel. ఈ వీడియోలో నేను హాస్విక థర్డ్ గుండు ఏ ఊర్లో ఎక్కడ చేసాము, ఎలా జరిగింది అనే దాని గురించి చూపించబోతున్నాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మా నాన్న నేటివ్ ప్లేస్ రామగిరికి. అది పిచ్చాటూరు మండలం, తిరుపతి డిస్టిక్ కిందకు వస్తుంది. తిరుపతి డిస్టిక్ కాబట్టి సో చెన్నై బార్డర్ అన్నమాట. ఈ ప్లేసే రీజన్ నాకు బోత్ లాంగ్వేజెస్ రావడానికి. ఎందుకంటే ఇది చెన్నై బార్డర్లో ఉంది కాబట్టి ఇక్కడ తమిళ్, తెలుగు రెండు మాట్లాడతారు. సో నేను చదివిన స్కూల్లో కూడా టూ లాంగ్వేజెస్ ఉంటాయి, బట్ నేను తెలుగు చదివాను, అందుకే నాకు రెండు లాంగ్వేజెస్ వచ్చు. మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. సో ఇది మా ఊరు రామగిరి, మా కులదైవం అంటే అంకాలమ్మ పరమేశ్వరి గుడి అన్నమాట. గుడి బయట ఇలా ఉంటుంది. సో వెళ్ళంగానే మా అమ్మమ్మ వచ్చేసి అక్కడ అన్నీ అరేంజ్ చేసింది. మేము వెళ్ళి కూర్చొని కొంచెం రిలాక్స్ అయిపోయి గుండు పని స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ వెళ్ళంగానే అక్కడ రైట్ సైడ్లోనే గుండు కొట్టించే వాళ్ళు ఉంటారు. నేను అనుకున్నాను ఇప్పుడు ఏడుస్తుందో ఏమో అని చెప్పి, అలా ఏం లేదు, తను నీట్గా గుండు కుట్టించేసుకొనింది. ఈ ఊరు ఎక్కడ ఉందంటే నాగలాపురం వాటర్ ఫాల్స్ మీరు చాలామంది తెలిసే ఉంటుంది. నాగలాపురం వాటర్ ఫాల్స్కి అండ్ ఇటు సైడ్ చూస్తే పిచ్చాటూర్కి మధ్యలో ఉంటుందన్నమాట రామగిరి. ఇది సమ్మర్ హాలిడేస్ చూస్తే ఈ ప్లేస్ అంతా చాలా ఫుల్గా ఉండిపోతారు మనుషులు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ గుడి దగ్గర కూర్చొని అందరూ అమ్మవారిని దర్శనం చేసుకొని వండుకొని కాస్త టైం స్పెండ్ చేసి తర్వాత శివాలయం గుడి దగ్గర నంది నోట్లో నుంచి వాటర్ వస్తుందన్నమాట. అక్కడ చిన్న కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి అందరూ స్నానం చేసుకుంటూ ఫ్యామిలీతో ఇలా వన్ డే ట్రిప్ ప్లాన్ చేసుకొని చాలామంది వస్తూ పోతూ ఉంటారు. ఇది one of the tourist place అయిపోయింది. సమ్మర్లో ఎక్కువ మంది వస్తుంటారు, ఇప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. వంట చేసుకొని తినడానికి అంతా కూడా ప్లేస్ ఇక్కడ ఉంది, సత్రం లాంటిది పెట్టున్నారు. అక్కడ కూడా కూర్చొని తినచ్చు. బట్ మా హస్బెండ్ అయితే వద్దు, గుడి పక్కనే మనం చేపలు వేసుకుని ఇక్కడే కూర్చొని తిందామన్నారు. సో మేము అంతా ఇక్కడే అరేంజ్ చేసుకున్నాం.
Please subscribe to our channel. అమ్మకి చెప్పు.
మన చేతుల మీదుగా పొంగళ్ళు చేసుకోవాలన్నమాట. ఇలా కట్టెల పొయ్యి ఉంటాయి అక్కడ, అవి తీసుకొని మనం కట్టెల పొయ్యి మీద పొంగళ్ళు చేసుకొని అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి అక్కడ ఇస్తరాకులో అమ్మవారికి పెట్టుకొని దండం పెట్టుకొని తర్వాత గుడి లోపలికి వెళ్తాం అన్నమాట. ఇది ప్రొసీజర్.
కొంతమంది కుంభం వేస్తారు. కుంభం అంటే అన్నము అన్నీ వండుకొని వచ్చి అమ్మవారికి పెట్టుకుంటారు. ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసి కోడిని కోస్తారన్నమాట. కోడి కోసే ముందు ఇలా పూజ చేసుకోవాలి. ఇది కొత్తగా కట్టున్నారు. శివరాత్రి రోజున ఓపెనింగ్ అవుతుందని చెప్పారు. సో పెళ్లి మండపం లాగా ఉంది చూడ్డానికి, అన్నిటికీ పెళ్లి మండపం. సో ఇదైతే మెయిన్ గుడి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తాం. ఇది ఉంది కదా, గుడికి రైట్ సైడ్ మండపం ఉంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి సత్రం హాల్ లాగా ఉంది. వండుకొని తినడానికి, పడుకోవడానికి అన్నిటికీ ఉంది. సో ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి ఈ గుళ్ళో. హ్యాపీగా మీరు ఫ్యామిలీతో ప్లాన్ చేసుకొని రావచ్చు. ఈ లొకేషన్కి వెళ్ళాలంటే నేను లొకేషన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా వెళ్ళండి మా ఏదైనా ఒక రోజు. సో తప్పకుండా మీరు కూడా ఏదైనా హాలిడేలో పిక్నిక్ లాగా వెళ్ళేసి రావాలి అనుకుంటే మీరున్న ఏరియాని బట్టి, అంటే తిరుపతి జిల్లా are near to Chennai, Tiruvallur, Uthukottai ఈ ఏరియాస్లో ఎక్కడున్నా కూడా మీరు ఈ ఈ ప్లేస్కి ఈజీగా రీచ్ అవ్వచ్చు. సో చూసుకొని మా ఊరు చూసి రండి. సో మేమైతే తెచ్చి తీసుకొని వచ్చిన పొంగల్ని నైవేద్యంగా అమ్మవారికి అక్కడ స్తంభం దగ్గర సమర్పించుకున్నాం. తర్వాత గుడి లోపలికి వెళ్ళి అమ్మవారి దగ్గర పూజ చేసుకొని వచ్చాము. సో వీడియోస్ అవి తీయకూడదు అన్నారు, కానీ వీడియో తీయడం కుదరలేదు. సో దర్శనం అయితే అయిపోయింది అమ్మవారికి. నెక్స్ట్ వచ్చేసి కోడిని కోసేశారు. నేను ఆ వీడియో తీయలేదు, నేనే చూడలేకపోయాను, అందుకని తీయలేదన్నమాట. మనకి చూడడం ఇష్టం ఉండదు కానీ తినడం మాత్రం బాగా ఇష్టం. ఇంతలోగా మా తేజ, సూర్య వచ్చారు. సో వాళ్ళిద్దరు బైక్లో వెంకటగిరి నుంచి వచ్చేసారనమాట. వాళ్ళని వెళ్ళి కలుసుకున్నారు. హాసిక వాళ్ళని చూడంగానే ఎగ్జిట్ అయిపోయింది.
సూరిమామ ఏది?
మా తాత మా రిలేటివ్స్లో ఒకరు కూర్చొని కోడి బొచ్చని పీకిచ్చి ఇచ్చారు. అదమ్మ అదే పొయ్యిల మీద కోళ్ళని కాల్ కాల్చేసి ఇంకా మేము బిజీ అయిపోయాం వంటలు చేసుకునే దాంట్లో. సో నాటుకోడి కదా, ఉడకడానికి చాలా టైం పడుతుంది. త్వరగా ఇంటికి కూడా వెళ్ళిపోవాలి కాబట్టి మేము స్టవ్ అయితే తెచ్చేసుకున్నారు. మా మా మామ వాళ్ళు వెంకటగిరి నుంచి, అమ్మమ్మ, అత్త అందరూ వచ్చి ఆటోలో వచ్చేసారు. సో వాళ్ళు స్టవ్ తీసుకొచ్చారు. మేము సిలిండర్ ఇక్కడ రిలేటివ్స్ దగ్గర నుంచి తీసుకొని అక్కడే వండుకొని హ్యాపీగా భోజనం అవన్నీ చేసుకొని.
ఆహ్, ఫ్యామిలీ అంతా కలిసి ఇలాగ భోజనం చేసుకొని తిరిగి మేము రిటర్న్ అయిపోయాం. సో, గుడికి యాక్చువల్లీ ఇక్కడ చూసిన తర్వాత అక్కడికి వెళ్ళకూడదు. ఫస్ట్ ఆహ్, మురుగన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ స్నానాలు అవి చేసుకొని కావాలంటే ఇక్కడికి రావచ్చు. కానీ ఇక్కడ నీసు తినేసాం కదా, ఆ గుడికి వెళ్ళకూడదు, కరెక్ట్ కాదని చెప్పేసి నేను గుడి బయట నుంచే చూపిస్తున్నాను వీడియో. లోపలికి వెళ్ళలేదు, క- దిగను కూడా లేదు, బండి మీద నుంచే ఇలా తిప్పుకొని వచ్చేసాము. సో ఈసారి వెళ్ళినప్పుడు ఫుల్గా ఇక్కడ నీట్గా ఇంకా క్లియర్గా వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చాలా అంటే చాలా కూల్గా, ప్లెజెంట్గా, కొం కొండ పక్కన ఈ ఈ క్లైమేట్ నాకు బాగా ఇష్టం. ఇక్కడ స్పెండ్ చేయాలని ఇప్పటికి చాలాసార్లు అనుకున్నాను, కుదరట్లేదు. బట్ డెఫినెట్లీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు క్లియర్గా వీడియో పెడతాను.
అది తాతు.
తాతూరు
హ్మ్.
ఇప్పుడు ఊరు అమ్మలు ఊరు తంత అమ్మలు ఊరు
హ్మ్. ఆ! హ్మ్.
తాతూరా.
హ్మ్.
ఇది గుడి అనమాట. బయట ఎంట్రన్స్ ఇలా లోపలికి వెళ్ళంగానే ఇది శివాలయం గుడి. ఈ గుడికి చాలా పెద్ద కథ కూడా ఉంది. ఇటు సైడ్ లెఫ్ట్లో కొలను ఉంటుంది. అక్కడ నంది నోట్లో నుంచి వాటర్ వస్తూ ఉంటుందన్నమాట. ఇది కొండకి ఆనుకొని ఉంటుంది. పైన నుంచి వాటర్ వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు కానీ twenty four hours into three sixty five days అలా వస్తూనే ఉంటుంది. ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆ వాటర్నే పట్టుకెళ్తారు ఇంట్లో స్పెషల్గా తాగడానికి అన్నిటికీ కూడా. మినరల్ వాటర్ అవన్నీ ఏమి యూజ్ చేయరనమాట. సో ఇక్కడ స్నానాలు అవి చేసుకోవచ్చు ఆ కొలంలో ఉన్న వాటర్కి. బట్ కొన్ని రూల్స్ మ్యాండటరీ ఉన్నాయి. దిగేటప్పుడు కొలం లోపలికి దిగేటప్పుడు జాగ్రత్తగా కేర్ఫుల్గా ముందరుండి దిగండి. ఇది మధ్యలో చాలా లోతు కూడా ఉంటుంది కాబట్టి పక్కనే మెట్ల పక్కనే కూర్చొని స్నానం చేసుకొని రిటర్న్ వచ్చేయండి. సో ఆల్రెడీ చాలా కార్లు అవి ఉన్నాయి, వచ్చిన వాళ్ళు ఉన్నారు అక్కడక్కడ. ఇంకా సమ్మర్స్ అయితే ఫుల్గా ఉంటారు, ఇక్కడంతా సందే ఉండదు, చోటే ఉండదు అనమాట నిల్చుకోవడానికి, అంతమంది వచ్చేసి ఉంటారు. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా తయారైపోయింది. But I'm so happy. నేను ఈసారి వస్తే మాత్రం ఈ గుడి దగ్గర ప్లాన్ చేయాలని చెప్పి అనుకున్నాము. ఇంకా డీటెయిల్గా వీడియో పెడతాను. సో ప్రస్తుతానికి ఇదండి ఈ వీడియోలో రామగిరి ప్లేస్, మా నాన్నగారి నేటివ్ ప్లేస్ అయిన రామగిరి గురించి అన్ని డీటెయిల్స్ మీతో షేర్ చేసుకున్నాను.
మా అవ్వే జుట్టు పట్టుకొని లాగి బయట వేసింది.
So thank you for watching. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు టాటా, బాయ్.